Welcome to Janabheri news. Kuppam మున్సిపాలిటీలోని రామచంద్ర రోడ్డులోని మునిసిపల్ కార్యాలయం పక్కనున్న ఓ ఇంట్లో అనుమానాస్పద స్థితిలో మహిళ మృతి చెందిన ఘటన జరిగింది. మృతురాలు బెవనపల్లి గ్రామానికి చెందిన చైతన్యగా స్థానికులు గుర్తించారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మహిళ మృతదేహాన్ని పరిశీలించారు. ఆత్మహత్య లేక ఎవరైనా హత్య చేశారా అనేది పోలీసుల విచారణలో తెలియవలసి ఉంది. ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
నవ్య నంబర్ నంబర్ ఇవ్వమ్మా వచ్చేసి.
ఎవరు చూసినారమ్మా ఫస్ట్ దీన్ని?
మీకే తెలియదు సార్.
తెలియదు సార్, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఇప్పుడు మేమందరూ వచ్చినాం సార్.
నవ్య అనే ఆమె ఈమె ఫోన్ చేసిందంట.
ఆ?
యూపీహెచ్సిలో పనిచేస్తాం.
ఈ పిల్లోడికి వీళ్ళతో పాటు పనిచేసే ఆశా వర్కర్ నవ్య అనే ఆమె ఫోన్ చేసిందంట వీళ్ళకి, ఈ అబ్బాయికి.
ఎవరు ఫోన్ చేసింది? ఆ, చేసి
అమ్మ ఇట్లా ఏమో అయిపోయిందంట, పోయి చూడండి బాబా
ఇట్లా మమ్మీకి
ఆమె ఏడుంది?
అన్నారు. ఆమె ఈడ వీకోటలో మీటింగ్ పోయింది.
ఈ కూడా మీటింగ్ పోయిందంట సార్.
ఆమెకి ఎట్లా తెలుసు సార్?
ఇక్కడి
అది ఇక్కడ
ఇక్కడ ఎవరు నవ్య?
నుంచి ఎవరో ఫోన్ చేసి చెప్పినారు ఈ పాప.